మీ దగ్గర నుంచి ఎటువంటి పదవిని ఆశించకుండా రాబోయే జనవరి ఆరో తారీఖుకి నాకు Pondicherry రాజకీయాలకి పూర్తిగా స్వస్తి చెప్తూ ఉన్నాను. మీకు కేకేస్తే మీరు మీ కుటుంబం ఉన్నంత వరకు పార్టీకి సేవ చేయడం మాత్రమే, నాకు ఎటువంటి పదవి కానీ ఇంకోటి కానీ వద్దు. వెనుకబడి జాతుల వ్యక్తిగా నా సూచనల్ని సలహాల్ని మీరు ఉపయోగిస్తానంటే రెడీగా ఉన్నాను. ఈ పదవులు కానీ ఇవన్నీ కూడా ఈ క్షణంతోటే ఉదయాన్నే కూడా రెడీగా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా, ఎందుకంటే జనవరి ఆరో తారీఖున ఇరవై సంవత్సరాలు సెలబ్రేషన్ నాకు చేస్తున్నారు గవర్నమెంట్. మూడోసారి భారతదేశంలో ఉత్తమ శాసనసభ్యునిగా Pondicherry ప్రభుత్వం యానంలో ఆరో తారీఖున చేస్తున్నారు. ఆ ఫస్ట్ ఇన్విటేషను మా ముఖ్యమంత్రి కంటే మీ ముఖ్యమంత్రి ఇవ్వడానికని ఈ కార్యక్రమానికి వచ్చాను వచ్చాను ఆ కార్యక్రమానికి జిల్లాకు సంబంధించిన మంత్రుల్ని, ఎంపీని, ఎమ్మెల్యేని, ఎమ్మెల్సీని అఫీషియల్ ఫంక్షన్లో ఇన్వాల్వ్ చేయమని మీ ద్వారాగా మిమ్మల్ని కోరుతూ, ఈ సంతోషమైన ఇందాక మాట్లాడుతున్నారు అందరూ కూడా సంక్రాంతి వన్ మంత్ ముందు వచ్చేసిందని, క్రిస్మస్ ముందు వచ్చేసిందని, ఈ రెండుతో పాటు వెనుకబడిన జాతులకి కరెక్ట్ అయిన స్వతంత్రం వచ్చినట్టుగా భావిస్తూ ఒక వెనుకబడిన జాతికి సంబంధించిన వ్యక్తిగా ఈరోజు ఎంతో సంతోషపడుతుందని చెప్పి తెలియజేస్తూ మీకు ఇష్టంగా మీ దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నాను.